రైతులకి ముఖ్య గమనిక, మరి మనం ఉన్నది యాగనమిల్లి సరిహద్దుల్లోను, ప్రతకూలంక, గుడివాకలంక సరిహద్దుల్లోను, ఇటు మినపాలంక సరిహద్దులో మనం ఉన్నాం. ఇప్పుడు ఈ బోటు పందిరిపల్లి గుడి నుంచి పినమాక బయలుదేరింది. అక్కడ గ్రామస్తులు రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉంటే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు భలే యేసురాజు గారు, మరి వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గారు ఈ యొక్క పందిరిపల్లి గుడి నుంచి ఈ యొక్క బోటు అతి కష్టం మీద మరి పినమాకలంక చేర్చడానికి పురమాయించారు. ఇంతలో ఈ మినపాలంక దగ్గరలోకి వచ్చేటప్పటికి గాలి వర్షం ఆల్రెడీ మేఘావృతమై బాగా వర్షం పడిపోతుంది. మరి ఈ బోటు చివరికి చేరేటప్పటికి ఏ టైం అవుతుందో వీక్షించాలి. అలాగే మరి మనం ఎప్పుడు చూడనటువంటి ఎర్ర బురద ఆల్రెడీ ఇదంతా కూడా చూడండి, ఎర్ర బురద వచ్చేసింది. మరి కింద ఉన్న దిగునున్న రైతులు, చేపల చెరువు రైతులే కానీ, పొలాల రైతులే కానీ, రొయ్య చెరువులే కానీ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నారు. మరి తీరా చూస్తే ఇగో యాగనమిల్లి పైన కొంచెం తొలగిసలాడుతూ ఉన్నటువంటి చెరువులు కూడా చూస్తూ ఉన్నారు కదా, అంగులు తేడాతోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. మరి ఈ వాటర్ అంతా కూడా కింద దిగువ ప్రాంతాలకు బయలుదేరి వెళ్తుంది కాబట్టి ఎర్ర బురద వచ్చేసింది. మరి కింద ఉన్న రైతులు, సన్న చిన్నకారు రైతులు అందరూ కూడా, చేపలు, రొయ్యలు చెరువులు ఉన్న రైతులందరూ కూడా చాలా అప్రమత్తం ఉండాలి. పశువులు కూడా పుల్లెట్లాగా వదలొద్దు. చాలా ఇదిగా ఉంది. ఇదిగో చూడండి, ఒక పక్క ఎలా ఉందో చూడండి. ఇదిగో చూడండి, నల్లగా మేఘావృతమై ఉంది. చాలా వర్షం పడిపోతుంది ఆల్రెడీ. మరి ఫోన్ కవరేజ్ మాత్రం ఉండదు. మరి ఈ యొక్క ఆదేశాల మేరకే, మరి ఏసీ గారు ఆదేశాల మేరకే ఇది మరి పినమాకలంక చేరుస్తున్నాము.